Welcome back to Bammagari Muchatlu. నా పేరు పరుచూరి వెంకట ప్రసూనాంబ. మజ్జిగ చేస్తున్నానండి, చేలకు మజ్జిగ ఎత్తుకెళ్ళాలి. లేదండి, తోటలోకి వెళ్ళాడు, నిమ్మ తోటలోకి వెళ్ళాడు. వీళ్ళెవరు? కాంగ్రెస్కో తెలుగుదేశానికి డబ్బులు దానికంటావా? పోయినసారి వచ్చి సీఎం గారి దగ్గర వెయ్యి రూపాయలు వచ్చిపోయాయి. కాదు కాదు, రెండు వేల వెయ్యి ఇచ్చాడు ఆ రోజు. నేను ఉండాలి. తర్వాత వాళ్ళు మోసం పిండి అన్నాడు. ఇట్టా వచ్చాడు దొరలల్లే. నేను అట్లా అనుకోవట్లే, వీళ్ళు ఎలక్షన్లో నిలబడేవాళ్ళు అనుకోండి. ఎండాకాలం కదండి, కరిగిపోతుంది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లటి నీళ్ళు పోస్తే ఏమన్నా వస్తుందేమో, కరిగిపోతుంది వెనపూస.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.